Telugu cinema స్వర్ణయుగంలో ఉజ్వల కీర్తితో ప్రకాశించిన తార hemalatha గారు. ఉన్నత విలువలతో ఉత్తమ కుటుంబ కథా చిత్రాలు వచ్చినంత కాలం hemalatha గారు ఖచ్చితంగా ఆ చిత్రాల్లో ఉండేవారు. ఉమ్మడి కుటుంబం, మంచి కుటుంబం, ఆదర్శ కుటుంబం, రెండు కుటుంబాల కథ వంటి చిత్రాల్లో తల్లి పాత్రలన్నీ ఆమెవే. తెరపై hemalatha గారిని చూస్తున్నంతసేపు ఇంట్లో తల్లి, వదిన, అక్క, అమ్మమ్మ ఇట్లా మన కుటుంబ సభ్యులను చూస్తున్నట్లే అనుభూతికి లోనయ్యేవారు ప్రేక్షకులు. అంత సహజంగా సాత్వికత ఆవిష్కరించి తెరపై రాణించగలిగిన గొప్ప క్యారెక్టర్ ఆర్టిస్ట్ పి hemalatha గారు. సుమారు 3 దశాబ్దాలు తెరపై అక్కినేని, నందమూరి, గుమ్మడి, కృష్ణ వంటి హేమ హేమీలకంతా తల్లిగా నటించి సుమారు 200 పెద్ద తరహా పాత్రల్ని పోషించి మెప్పించిన గొప్ప నటీమణి hemalatha గారు. ఎన్నో ఆసక్తికర విషయాలు ఈ వీడియోలో తెలియజేయడం జరిగింది. వీడియో చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది. ఇలాంటి ఎన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మీ సపోర్టుగా జస్ట్ ఒక లైక్ చేయండి చాలు. ఇక గతంలో ఆమె ఒక ఇంటర్వ్యూలో ఇలా మాట్లాడుతూ, మా స్వస్థలం కృష్ణా జిల్లాలోని గుడివాడ. 1926లో పుట్టాను. చిన్నప్పటి నుంచి నాటకాలంటే పెద్ద అభిలాష లేదు. అనుభవం కూడా అంతంత మాత్రమే. అయితే మా వారు శ్రీ శేషగిరిరావు గారు ప్రోత్సాహంతో నటిగా కెరీర్ ప్రారంభించాను. ఆయన నాటక కళాభిమాని. స్వయంగా నటుడు కావడం చేత నన్ను కూడా నాటకాలలో ప్రవేశపెట్టాలని అభిలాషిస్తూ ఉండేవారు. ఏలూరి నాటక కళా పరిషత్తులో రావూరి గారు రచించిన పరితాపం అనే నాటకంలో మా వారు నన్ను ప్రోత్సహించి నటించేటట్టు చేశారు. తొలిసారిగా నటించినందుకు నాకు ఒక ప్రత్యేక బహుమతి కూడా ఇచ్చారు. ప్రథమ ప్రయత్నంలోనే ప్రత్యేక బహుమానాన్ని పొందగలిగిన నన్ను నా నాటక కౌశలాన్ని చూసి పాలకొల్లు ఆదర్శ మండలి పినిశెట్టి రామమూర్తి గారు తమ నాటకం పల్లెపడుచులో నా చేత జమీందారిని రమాదేవి పాత్ర ధరింపజేశారు. ఆంధ్రదేశమంతటా ప్రదర్శించబడి పేరు పొందిన ఆ నాటకంలో జమీందారిని పాత్రతో అందరికీ పరిచయం అయిపోయాను. మాకు మొదటి నుంచి కూడా గరికిపాటి రాజారావు గారితోనూ ప్రజానాట్య మండలితోనూ బాగా పరిచయాలు ఉండేవి. ఆ పరిచయాల వల్ల నాకు సినిమాల్లో అవకాశాలు లభించాయి. పీపుల్స్ ఆర్ట్ ప్రొడక్షన్ వారు పల్లెటూరు చిత్రం 1951 తీస్తున్నప్పుడు అప్పట్లో ప్లేడర్ భార్య పాత్ర ధరించడానికి తగిన వ్యక్తి కావాల్సి వచ్చింది. ఆ సమయంలో చదలవాడ కుటుంబరావు గారు, డైరెక్టర్ తాతినేని ప్రకాశ్రావు గారు నన్ను సిఫారసు చేశారు. ఆయన మాటల్ని తోసిపుచ్చలేక తాతినేని ప్రకాశ్రావు గారు నన్ను చూడనైనా చూడకుండా సాహసించి అనసూయ పాత్ర బుక్ చేసుకున్నారు. అప్పుడు నేను 10 మాసాల పసిపిల్లాడికి తల్లిని, బాగా బలహీనంగా ఉన్నాను. పైగా ఆ టెలిగ్రామ్ వచ్చిన సమయంలోనే నా కొడుకుకు జ్వరం వచ్చి మంచం పట్టాడు. కన్న కొడుకు కదండి, ఆ దిగులులో ఇంకా చిక్కి శల్యమై ఉన్నాను. అయినా ఆ టెలిగ్రామ్ చూసుకుని హడావుడిగా మద్రాసు చేరుకున్నాం. తీరా మేము మద్రాసు వచ్చాక శల్యావశిష్టమైన నా ఆకారం చూసి కొందరు అనసూయ పాత్రకు నేను అన్ఫిట్ అని పెదవి విరిచారు. అయినా తాతినేని ప్రకాశరావు గారు అధైర్యపడక నాతోనే చిత్ర షూటింగ్ జరిపించారు. మొట్టమొదటి సన్నివేశంలో సంభాషణలు ఏ జంకు గొంకు లేకుండా పలికి అక్కడి వారిని ఆశ్చర్యపరిచాను. అప్పటికి ఆకార పుష్టి లేకపోయినా మాటల ఉచ్చారణ బాగుందనిపించుకున్నాను. ఎస్వి రంగారావు గారు, ఎన్టీ రామారావు గారు, టీజీ కమలాదేవి వంటి గొప్పవారు అందరి సరసన నటించానా చిత్రంలో. సావిత్రి గారు హీరోయిన్గా వేసిందే గాని అప్పటికి ఆమె చాలా చిన్నపిల్ల. ఆ తరువాత గుమాస్తా, జ్యోతిలో అవకాశాలు వచ్చాయి. అలాగే అత్త ఒకింటి కోడలే, అలాగే తోడు దొంగలు, ఇలా ఎన్నో చిత్రాల్లో నటించాను. ఆ తరువాత 25 ఏళ్లు నేను ఇండస్ట్రీలో అదే రేంజ్లో కొనసాగడానికి కారణం బంగారు పాప అని చెప్పుకున్న ఆశ్చర్యం లేదు. సంపూర్ణ రామాయణంలో కౌశల్య పాత్ర నాది. ఇలా ఎన్నో చిత్రాల్లో నేను నటించాను. ఇక నాకు మొదటి నుంచి కూడా సినిమా రంగం అంటే గౌరవమే. కానీ నా కొడుకు మాత్రం అమ్మ సినిమాలు మానేయమ్మా అనేవాడు. నీవు చదువుకొని ప్రయోజకుడు అయ్యాక మానేస్తాను అని వాగ్దానం చేశాను. అనుకున్నట్లే నా కుమారుడు ప్రయోజకుడై ఉద్యోగం సంపాదించుకున్న తర్వాత నేను పరిశ్రమ నుంచి విరమించుకున్నాను. నేను నటించిన చివరి చిత్రం సీతమ్మ సంతానం. ఇది 1976లో రిలీజ్ అయింది. తర్వాత సినీ రంగానికి దూరంగా మద్రాసులోని నాగార్జున సాగర్లో ఉన్న పెద్ద భవంతిని అమ్మేసి హైదరాబాద్కు వచ్చేశాను. ఇక్కడ కంప్లీట్ గా నాకు మరో ప్రపంచం దొరికింది. అది ఆధ్యాత్మిక ప్రపంచం. ప్రజాహిత బ్రహ్మకుమారి శాంతి సమాజంలో నిరంతరం శాంతి మార్గంలో ప్రశాంత జీవనం గడుపుతున్నాను. ఎంతో హాయిగా ఉన్నాను. పరిశ్రమలో ఉన్నప్పుడు కూడా నా గౌరవం నేనెప్పుడూ పోగొట్టుకోలేదు. కన్నంబ, శాంతకుమారి, టీజీ కమలాదేవి వంటి సాత్విక నటీమణుల మధ్య తల్లి పాత్రలలో రాణించగలిగాను. ఇలా ఆమె గతంలో ఒక ఇంటర్వ్యూలో ఎన్నో విషయాలను చెప్పుకొచ్చారు. ఇక తల్లి అంటే ఆ రోజుల్లో hemalatha గారు మాత్రమే. అది ఏ హీరో నటించినా ఈవిడ పాత్ర ఉండి తీరాల్సిందే. అలా మంచి డిమాండ్ను సంపాదించుకున్న hemalatha గారు ఆ రోజుల్లోనే హైయెస్ట్ రెమ్యూనరేషన్ తీసుకున్న నటి అని చెప్పుకునేవారు. ఇక hemalatha గారి కుమారుడు ఒక చార్టెడ్ అకౌంట్. అంతేకాదు మనవడిని, ముని మనవడు, మును మనవరాలని కూడా hemalatha గారు చూశాను అని చెప్పుకొచ్చారు. ఆ రోజుల్లోనే లక్షలకు పైగా రెమ్యూనరేషన్ తీసుకున్న hemalatha గారు కొన్ని కోట్ల విలువ చేసే ఆస్తులను కూడబెట్టారు. తన మిగతా జీవితాన్ని ఆధ్యాత్మిక ప్రపంచంలో ప్రజాహిత బ్రహ్మకుమారి శాంతి సమాజంలో నిరంతరం శాంతి మార్గంలో ప్రశాంత జీవనం ఆమె గడిపారు. అలా దాదాపు 20 ఏళ్ల పాటు అదే ఆశ్రమంలో ఉండేవారు. తన 93వ ఏట ఆమె మరణించారు. ఆనాటి స్వర్ణయుగానికి చెందిన hemalatha గారు ఎంతో గొప్ప నటి అనడంలో అతిశయోక్తి లేదు. మరి అటువంటి ఆ గొప్ప నటి నటన మీకు నచ్చినట్లయితే ఈ వీడియోను తప్పక లైక్ చేయండి ఫ్రెండ్స్. మేము చేసే ప్రతి వీడియో వెనుక చాలా కష్టం ఉంటుంది. ఆ కష్టానికి మీరిచ్చే ప్రతిఫలం ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోవటమే. చేస్తారు కదా ఫ్రెండ్స్.